మరి ఇదే వైసీపీ అభ్యర్థి ఎంపీగా 5 ఏళ్ళు ఉన్నారు. ఏ రోజైనా తూర్పు నియోజకవర్గంలో ఏ వార్డులోనైనా సరే, ఏ వార్డులో సరే ఏ రోజైనా వచ్చే సందర్భం ఉందా? పేదవాడిని పలకరించే సందర్భం ఉందా? మన వార్డులో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేసే సందర్భం ఉందా? మీ కష్టాలు తెలుసుకునే సందర్భం ఉందా? మిమ్మల్ని పలకరించి పేరు పెట్టి పలకరించి నేను ఉన్నానని చెప్పే సందర్భం ఎప్పుడైనా ఉందా? ఇది మనం ప్రజల్లో తీసుకెళ్ళాలి. మన అభ్యర్థి వ్యక్తిత్వం గురించి, మన అభ్యర్థి ఇన్నాళ్ళు 15 ఏళ్ళుగా ప్రజా జీవితంలో ఒక ప్రజాప్రతినిధిగా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి మన బిడ్డల భవిష్యత్తును తీర్చిదిద్ది మనకి మంచి జీవితాల్ని ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి వాళ్ళు వెలగపూడి రామకృష్ణ బాబు గారు. ఇవాళ ఈ గూడులో మనం కూర్చున్నామంటే, ఇంత అద్భుతమైనటువంటి TeluguDesam Party కార్యాలయం కట్టారంటే స్వర్గీయ శ్రీ ఎంవివిఎస్ మూర్తి గారు రూపకల్పన. TeluguDesam Party కష్టాలు ఉన్నప్పుడు, అధికారులు ఉన్నప్పుడు బీసీఎస్సీలకి ఉన్నత స్థానం కల్పించింది ఎంవీఎస్ మూర్తి గారు. అటువంటి కుటుంబంలో మనవడిగా శ్రీ భరత్ గారు గీతం యాజమాన్య సంస్థ అధినేత ఇవాళ పార్లమెంట్ నించబోతా ఉన్నారు. గత ఎన్నికల్లో చాలా కష్టపడ్డారు ఆయన, ప్రజలు చేరువగా ఉన్నారు. 3 దశాబ్దాలు పైగా భరత్ గారి కుటుంబం విశాఖ ప్రజల్లో, పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అనేకమైన సేవలు అందిస్తూ వస్తున్నటువంటి తరుణం. కోవిడ్ కష్ట సమయంలో కార్పొరేట్ హాస్పిటల్ కోట్లు దోచుకుంటే ఒక గీతం హాస్పిటల్సే పేదవారికి అండగా ఉండి ప్రాణం పోసినటువంటి వ్యవస్థ ఏదైనా ఉందంటే అది భరత్ గారికి దక్కింది. విశాఖ నగరంలో రెండే రెండు విద్యాలయాలు, ఒకటి ఆంధ్ర విశ్వవిద్యాలయం, ఇంకోటి గీతం విశ్వవిద్యాలయం. ప్రపంచవ్యాప్తంగా ఆంధ్ర విశ్వవిద్యాలయంతో పాటు సమానంగా విశాఖ రెండు కళ్ళైతే ఒకటి ఆంధ్ర విశ్వవిద్యాలయం, ఒకటి గీత విశ్వవిద్యాలయం. గీత విశ్వవిద్యాలయంలో ఎంతో మంది బీసీఎస్సీలకి ఉద్యోగ అవకాశాలు కల్పించారు ఆయన. స్థానికంగా ఉన్నటువంటి విశాఖ వాసులకే ఇవాళ గీతం హాస్పిటల్లో కానీ, గీతం యూనివర్సిటీలో కానీ ఇవాళ ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అంటే మనం వ్యాపారం కాదు, ఇక్కడ ఉన్నటువంటి బీసీ ఎస్సీకి పేదవారికి మన ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, అండగా ఉండాలి, మంచి నాణ్యమైన విద్య అందించాలి, నాణ్యమైన వైద్యాన్ని అందించాలనేటువంటి గొప్ప స్ఫూర్తిదాత మన భరత్ గారు. మరి ఇదే భరత్ గారి అభ్యర్థిత్వాన్ని, వ్యక్తిత్వాన్ని మనం ఇప్పుడున్న ఎంపీ ఎవరైతే ఉన్నారో మంత్రి గారు వాళ్ళ ఎక్స్ ఎంపీ వాళ్ళ వైఫ్ కనీసం బొత్స సత్యనారాయణ గారు విశాఖ జిల్లా కానీ విశాఖ నగరానికి కానీ ఏ ఒక్క ప్రాజెక్ట్ తీసుకునే సందర్భం ఉందా? ఒక మంత్రిగా విశాఖ గురించి పట్టించుకునే సందర్భం ఉందా ఏ రోజైనా? కనీసం మనం బొత్స సత్యనారాయణ కలవడానికి ఎప్పుడైనా వెళ్ళగలమా? మనం భరత్ గారి ఇంటికి కానీ భరత్ గారి ఆఫీస్కి కానీ నేరుగా వెళ్ళగలమా? మనం నేరుగా మనం మాట్లాడే వ్యక్తిని మనం గెలిపించుకుంటామా? ఎక్కడో అద్దాల మీద ఉన్నటువంటి ఒక మంత్రిని దోచుకునేటువంటి ఒక వ్యక్తిని మనం గెలిపించుకుంటామా? మీరు నిర్ణయించుకోండి.